సమాధానం ఉన్న వాళ్ళు మాత్రమే సంఘ పెద్దలుగా నియమించుకోమని చెప్పారు. సో ఇప్పుడు ఈ వారము దాన్ని క్యాన్సిల్ చేయండి, పోయిన వారం సిఐ చెప్పారు కదా, ఈ వారం క్యాన్సిల్ చేయండి అంటే నేను చెప్తాను, నెక్స్ట్ వారం చేస్తాను, నేను చూస్తాను అనే ధోరణిలో మాట్లాడుతున్నాడు, అహంభావంతో మాట్లాడుతున్నాడే తప్ప చేయాలి, ఇది సంఘం కదా, బాగుపరచాలి, ఈ ఆల్రెడీ సంఘం చెదిరిపోయి ఉంది, వీళ్ళని ఐక్యమత్యంగా తీసుకురావాలి, నేను సంఘ తండ్రిగా ఉన్నాను, సో వీళ్ళంతా నా పిల్లలే, వీళ్ళంతా మనం ఒక కుటుంబం ఒక కాటిగా కట్టేయాలనే ఆ ఉద్దేశం అయితే ఆయన సమక్షంలో ఎటువంటి పరిస్థితులు లేదు. సో అదేవిధంగా మేము మళ్ళీ అదే విషయమై ఈరోజు 25వ తారీఖు మేము మళ్ళీ వచ్చి ఎస్ఐ గౌస్ బాషా సార్కి విన్నవించుకున్నాం.
విభజించు పాలించు.
సార్, ఈ విధంగా పోయిన వారం సిఐ చెప్పినా కూడా ఈ వారం ఈ విధంగా చేస్తున్నాడని కూడా మేము చెప్పాం. సో ఎస్ఐ గారు ఆల్రెడీ ఆయనకు పాస్టర్ కాల్ చేశాడు, చేస్తే ఈ వారం ప్రకటిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. అది ఎంతవరకు జరుగుతుందనేది మాకైతే నమ్మకం లేదు.
ఇప్పుడు చర్చిలో కానుకల డబ్బులు, తర్వాత కమ్యూనిటీ హాల్లో జరిగేటువంటి డబ్బులు ఉన్నాయి కదా, తర్వాత సమాధులు చేసేటప్పుడు 10,000 వసూలు చేస్తున్నారని, ఇప్పుడు దానికి రసీదులు లేవు.
అన్ని రికార్డెడ్ ఉన్నాయి సార్. లేవు.
మరి ఆ డబ్బంతా ఎవరి చేతిలో ఉంది, ఎవరి దగ్గర ఉంది?
అది
దాని మీద అతని ముందు రవి అని గుంతలతోకి అతను ఉండే, అతను ఏం చేసినాడు, వీడియో తీసి చూపించి అన్ని చూపించి ఏమన్నా రికార్డెడ్ గా నా ప్రతి ఒక్కటి ఇంత నేను నాకు 4,000 ఇస్తారు, మిగతాది గణేష్ ఎవరు మాజీ సెక్రటరీ గణేష్ అతను తీసుకుంటాడు, శాఖ వాళ్ళంతా తీసుకుంటారు అని చెప్పినాడు.
ఆన్ రికార్డుగా ఉన్నాయన్న. ప్రతి ఒక్కటి మా దగ్గర రికార్డు ఉన్నాయి, రికార్డింగ్ ఉంది ప్రతి ఒక్కటి. శేఖర్
ఇవి మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా?
రికార్డు అతను చెప్పిన రికార్డు ఉంది.
రికార్డు ఉంది, ప్రతి ఒక్కటి ఆన్ రికార్డు.
ఇప్పుడు ఇంకొకటి చెప్పండి, వాళ్ళ దగ్గర తెచ్చుకో ఇన్నేళ్ళు చేసినారు కదా, 12 ఏళ్ళు సెక్రటరీ అంత చేసినారు కదా పెద్దలుగా, వాళ్ళ దగ్గర మేము డబ్బులు ఫలాని సమాధి కింద ఇచ్చినాము, ఇంత పెళ్లి కింద ఇచ్చినాము, ఒక్కటి విషయం చూపి మాకు, ఒక్కటి మేము రికార్డెడ్ చూపిస్తాం. ఇంకొకటి బ్యాంకులో అసలు వాళ్ళు ట్రెజరర్గా ఏసొట్టం ట్రెజరర్గా ఉన్నప్పుడు 41 వారాలు ఎందుకు కట్టలేదంటే ఏమన్నాడు, నాకేం లేదు నా జోసఫ్ బాబు పాస్ తీసుకుపోయినాడు అన్నాడు.
వీళ్ళు ఎంత
అట్లా అంటే ఎవడు దోచినది వాడు దోచుకుంటాడు, దోచుకొని పోతాడు,
వచ్చినోడు వచ్చినట్టు దోచుకొని పోతున్నాడు అన్న. ప్రతి ఒక్కరు వచ్చిన పాస్టరు లెక్కచారాల వచ్చేది నీతిగా నీట్గా మాట్లాడేది. నేను అది చేస్తా ఇది చేస్తా, నేను అట్లా ఇట్లా అని చెప్పేది, మాయమాటలన్నీ చెప్పేది, లాస్ట్కు సొమ్ము తీసుకోవడం పారిపోవడం, ఇది వాళ్ళ వ్యవహారం.
మొత్తం లెక్క తగ్గపోయేది.
ప్రతి ఒక్కటి ఆన్ రికార్డు ఉంది అన్న. సమాధులలో లెక్క తీసుకుండేది ఉంది, మన కమ్యూనిటీ హాల్లో డబ్బులు తీసుకుండేది ఉంది. వీళ్ళు దిగిపోయినా కదా పెద్ద మనుషులు లేరు ఇప్పుడు మా చర్చిలో.
బ్యాంకు కట్టకోకుండా తీసుకునేది ఉంది.
కానీ పెళ్ళిళ్ళు అయితే పెద్ద మనుషులు రుసుము ఇప్పించుకుంటారు.
ఎట్లయితే అది కాదు కదా.
ప్రతి ఒక్కటి
అది చేయకూడదు.
మేమే పెద్ద మనుషులము, ఫ్రాడ్ చర్చిల సొమ్ము తింటారు.
ఫ్రాడ్ అన్న. టోటల్గా విషయం ఏమంటే ఈ నా కొడుకులందరూ కలిసి చర్చి మీద పడి బతుకుతారు. అది మా ఇళ్ళల్లో లేబరు ఎక్కువ ఉన్నారు, ఎంతో కష్టపడి చర్చికి డబ్బులు ఇస్తారు. ప్రతి ప్రోగ్రాం, ఏ ప్రోగ్రాం జరగాలన్నా కూడా కనీసం అది 30,000 అయితే 50,000 రూపాయలు డబ్బులు వస్తాయి. శేఖర్ అని ట్రెజరర్ ఉన్నాడు. ఆయన, నేను పాస్టర్తో గతంలో చెప్పిన, వీళ్ళ ఇద్దరి వలన, గణేష్ శేఖర్ వలన గలాటలు జరుగుతున్నాయి బాబు.
మాజీ సంఘ
రాసేటోళ్ళు మా ఇళ్ళల్లో ఎడ్యుకేటెడ్ పిల్లలు దండిగా మంది ఉన్నారు, రాపించుకోండి, నీకు ఇబ్బంది అయితే వాళ్ళు రాస్తారు చందాలు కానీ ప్రతి ఒక్కటి. మీరెందుకు వాళ్ళనే పెడతారు? వాళ్ళే డబ్బులు తిన్నారని కేసులు జరుగుతున్నాయి, మరి నువ్వెందుకు పెడుతున్నావు వాళ్ళని? అంటే వాళ్ళైతే దీనిలో లిటిగేషన్స్ చెప్తారు, దొంగ లెక్కలు రాస్తారు, డబ్బులు తీసుకుంటారు.
దొంగ లెక్కలు రాస్తారు,
డబ్బులు ఎలా తినాలో వీళ్ళు నేర్పిస్తారు,
పాస్టర్ నేర్పిస్తారు. ఇల్లు వస్తాను ఫస్ట్
ఆయనకి ఏం కావాలో, ఏ రకమైన అలవాట్లు ఉన్నాయో అరేంజ్మెంట్ వీళ్ళు చేస్తారు. ఇది వీళ్ళ వ్యవహారం.
లాస్ట్ మామూలు లాస్ట్ ఏమంటారు, చేపల వాడి శనివారం అంటారు దాన్ని.
దాన్ని ఆ టైప్లో నడుస్తుంది నా ప్రజెంట్. మేము వీటికి స్వస్తి చెప్పాలా, ఎక్కడికైనా వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాం. నా సంపనీకి సిద్ధమే, చావనీకి సిద్ధమే, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అంత బాధ కలుగుతుంది నా మాకు, అంత కడుపులో బాధ లేస్తుంది మాకు. కష్టపడి మేము నేను కన్స్ట్రక్షన్కు 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చిన,
నేను లక్ష ఇచ్చిన
మీకు రిసిప్ట్లు లేవా ఇచ్చినట్లుగా?
ఏం లేవు,
ఏమీ లే, తిన్నారు నున్నగా,
డబ్బులు ఇచ్చినాం. ఇంత మేము కష్టపడి ఎన్నో తిప్పలు పడి మేము డబ్బులు ఇస్తే మీ విలాసాలకా డబ్బులు మేము కష్టపడి ఇస్తుండేది.
కోటి రూపాయలు తిన్నారు. ఆ పీరియడ్ లో లెక్క బిల్డింగ్లు కట్టిన తిమ్మను.
సిగ్గులే, కనీసం తినేటప్పుడన్నా ఇది వాళ్ళ రక్తం సొమ్మే అని కొద్దిగా జ్ఞానం ఉండదా?
ఆ పీరియడ్ లో చర్చి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఇల్లు కాదు, ఇల్లు ఎవరైతే ఎవరెవరు నిర్మించుకున్నారు, ఎక్కడి నుంచి తెచ్చినారో ఒక వారు.
అంత అద్దుమానంగా తయారైతే. ఒకవేళ నువ్వు బిర్యానీ తినొచ్చు, మేము కారం బువ్వ తినొచ్చు, కానీ మేము తృప్తిగా ఉంటాం. సిగ్గులేని బతుకు బతకాకండి, సిగ్గులేని బ్రతుకు బతకాకండి. పద్ధతిగా సంఘం అంతా ఐక్యతతో ఉండి ఏ వచ్చిన ప్రతి పాస్టరు విభజించు పాలించు, వాళ్ళు డబ్బు తినడానికి విభజించు పాలించు. ఏమన్నంటే బిషప్ ఆయన చూస్తే మీ చర్చినే మాకొద్దు, నాకుండే చర్చిలలో ఒక చర్చి లేదనుకుంటా నేను
చర్చి వద్దనేది చర్చి సొమ్ము కావాలా? చర్చి వద్దనేది ఉంటుంది కానీ చర్చి సొమ్ము కావాలా?
అంటారు. ఇది మాకు తెలిసిన వివరాల ప్రకారము 9 సంవత్సరాల నుంచి డయాసిస్కు డబ్బులు కట్టడం లేదు.
అవి కూడా మేము దానికోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. రిసిప్ట్ల కోసము ఎంత కట్టినారు ఏం కథ అని. వాళ్ళు డయాసిస్లో పోయి అడిగితే మా చర్చి గురించి అడిగితే వాళ్ళు చెప్పారు, అందరూ దొంగల బండి, ఇది దొంగల బండి, దొంగ బుక్కులు. గతంలో ఉన్నటువంటి జోసఫ్ బాబు పోయేటప్పుడు 2 లక్షల చిల్లర
2,80,000 రూపాయలు.
2,80,000 రూపాయలు మా అకౌంట్లో ఉంది, చర్చి అకౌంట్లో. అది డబ్బులు లేదు. ఆ డబ్బులు ఏమైందయ్యా ఏమైందయ్యా అని మేము అడుగుతుంటే ఈయన వచ్చిన పాస్టర్ దాని రిసిప్ట్ ఉంది అన్నారు. ఒకే రిసిప్ట్ నెంబర్తో రెండు ఉన్నాయి డబ్బులు కట్టి.
అది కాదు, ఇంకోటి సార్, ఇప్పుడు నువ్వు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళా పాత ఆఫీస్లోనే నువ్వు డ్రా చేస్తావా? డ్రా చేయగలవా?
నీకేమో హక్కు ఉంది?
హక్కుందా? నువ్వు మరి నీకు వేరే ఎర్రగుంట్లకు నీకు వేసినప్పుడు ఈ పాస్లో 2,50,000 డ్రా చేసి నేను బిషప్ కట్టినాను అంటున్నావు. నువ్వు క్రిమినలా కాదా, చీటర్ కాదా? మరి అట్లా చేస్తాను అనమాట. వాళ్ళ ఇష్టం, మేమేం చెప్పినా చెల్లుబాటు అవుతుంది. కాదా చీటింగ్ కేసు పెడతాము, చీటింగ్ కేసు పెట్టి అది ఏం చేస్తారు చూస్తాం.